Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
పాప చిన్న చిన్న సంవత్సరంన్నర అయింది పాప. బర్త్డేకి వచ్చాడు, 2 జతలు బట్టలు తెచ్చాడు. అప్పుడు వచ్చాడు, చూస్తాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక 3 నెలల తర్వాత వచ్చాడు. ఎలా వచ్చాడు అంటే, నేను మారిపోయాను జ్యోతి, ఇంకా ఆంటీతో నేను ఉండట్లేదు, నువ్వు పాప వచ్చేసి అనేసి అంటే సరే అనేసి నేను కూడా నా భర్త మారిపోయాడు కదా, నా పిల్ల నేను ఉంటాం, హ్యాపీగా ఉంటాం, వచ్చేసాము.
అప్పటికి మీరు ఇక్కడికి వచ్చేసారు సపరేట్ మీ అమ్మ ఇంటికి.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రిటర్న్ వస్తాం, ఆయన దగ్గర మా ఆయన మారిపోయాడు అన్న మంచిగా ఉంటాడు కదా అనేసి నేను వచ్చేసాను. వచ్చి చూసేసరికి అతను మాకు ఇంట్లో పెట్టేసారు, వెళ్ళిపోయారు. ఈ పక్క ఇంట్లో వీళ్ళు, జ్యోతి నువ్వెందుకు వచ్చావు జ్యోతి అంటే, ఏం వదినా అనేసి అన్నాను. ఆ ఆంటీ డైరెక్ట్ ఇంటికి తెచ్చుకుంటున్నాడు, వాళ్ళిద్దరు కలిసే ఉంటున్నారు చేస్తున్నారు, నువ్వు ఎలా వచ్చావు వదిన, అలాంటిది ఏం లేదు మారిపోయాను అనేసి అన్నాడా వదిన, అందుకే తీసుకుని వస్తాను మళ్ళీ పాపని అంటే, నువ్వు ఎవరికి కనుక్కోకుండా ఎలాగొచ్చావు జ్యోతి, అతను దేనికి తీసుకొచ్చాడో. మళ్ళీ నాకు డౌట్ వచ్చింది, ఇన్ని రోజులు బట్టి వదిలేస్తాను సడన్ గా మారిపోయినా తీసుకొచ్చాను దేనికి అంటే, మమ్మల్ని ఏమో చేయాలనుకుంటున్నాడు పాపని, నన్ను అమ్మో అనుకొని కేసు పెట్టాలనేసి మళ్ళీ నేను మెల్లగా జారుకొని వెళ్ళడానికి ట్రై చేశాను.
అప్పుడు పాప వయసు ఎంత?
సంవత్సరం 3 నెలలు పాప, అప్పుడు ఫోటో లేదు మేడం, ఇది అప్పుడు ఫోటో అది.
మీరు మళ్ళీ కలిసిన తర్వాత ఫోటో అది.
అయితే
కాదమ్మా, ఇప్పుడు మీకు ఒక్క పాపేనా బాబు ఉన్నారు?
లేదు మేడం, ముందు 2 అబార్షన్ అయితే పాప
అబార్షన్ అయినాయా? ఎవరు చేశారు అంటే మీ భర్త ఫోర్స్ చేశారా లేదా మీకు మీరే?
నేను ఒకటి అయితే ఫస్ట్ది మా భర్త పోస్ట్ చేయడం వల్ల అది పోయింది మేడం. అది టాబ్లెట్ తెచ్చి ఇచ్చేసారు. ఆ తర్వాత అది టాబ్లెట్ నాకు తెలియదు మేడం.
మీకు తెలీదా టాబ్లెట్స్?
అదేమన్నా తలనొప్పి టాబ్లెట్ ఇది వేసుకో ఇలాంటి అంటే, అప్పుడు కళ్ళు తిరగడము, వామిటింగ్స్, అప్పటికి 4 నెలలు 15 రోజులు మేడం, 5వ నెల వచ్చేసింది. అయితే కళ్ళు తిరుగుతున్నాయి, అదొకలాగా ఉంది వికారంగా అంటే ఒక టాబ్లెట్ తెచ్చాడు, ఇది వేసుకో ఏమవుదు అనేసి. అయితే ఈ విషయం నాకు తెలియదు. అక్కడికి కడుపు నొప్పి కడుపు నొప్పి కడుపు నొప్పి అని ఏడ్చుకొని ఉన్నాను. అప్పుడు మా ఇద్దరు బ్రదర్స్ చిన్నోళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, అంటే నా తమ్ముళ్ళు కదా, స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, ఇంట్లో ఎవరు లేరు. లాస్ట్కి ఇతను నైట్ 8 గంటలప్పుడు వచ్చారు. చెప్పాను, ఏంటి కడుపు నొప్పి వస్తుంది, నువ్వు ఇచ్చిన కానీ అలాగే వేసుకున్నాను, కడుపు నొప్పి వస్తుంది, ఏమైంది అంటే అప్పుడు చెప్పాను మేడం, ఇది ప్రెగ్నెంట్ తీసేయడానికి కడుపు నొప్పి ఏం కాదు సారీ అనేసి. ఎందుకు ఇలా చేసావు అని అంటే, ఇంకా మనకి అప్పుడే పిల్లలు ఎందుకు కావాలంటే మనకు పుడతారులే వద్దులే అనేసి అన్నాను.
ఇది ఎప్పుడు జరిగిందంటే పెళ్ళైన సంవత్సరానికా లేదా 2 సంవత్సరాలకా?
లేదు మేడం, పెళ్ళైనా 6 మాసాలు, 6 మాసాలకి ఇది జరిగింది.
6 నెలలకి.
అది ఫస్ట్ బాబు మేడం, అది అలాగా పోయింది. ఆ బాబు కానీ ఉంటే నాకు పెద్ద అయిపోయింది.
అది అలా అయింది. ఇంకొకసారికి ఏమో నాకే హెల్త్ బాగాలేక అది పోయింది మేడం. అక్కడికి ఒక సంవత్సరం తర్వాత నాకే బాగాలేక అది పోయింది. ఈ మూడోది పాప.
ఇప్పుడు మీరు మీ భర్త దగ్గర నుంచి విడిపోయి 7 సంవత్సరాలు అంటే విడిపోవడం అంటే మీ భర్త దగ్గర నుంచి వచ్చేసారు ఇక్కడికి. ఇప్పుడు మీరు అసలు ఏం కావాలనుకుంటున్నారు మీ భర్త గారి దగ్గర నుంచి అని అసలు ఏం కోరుకుంటున్నారు?
మేడం ఇప్పుడు ఎవరో పిల్లలకి ఎవరో పిల్లలకి మా ఆయన చూసుకుంటున్నారు. ఇప్పుడు నేనేమన్నానంటే మొన్న మన దూరం ఉన్నా మంచిగానే ఉన్నాము, వెళ్తూ వస్తున్నాము, మన మధ్య ఎలాంటి గొడవలు లేవు, నీ దగ్గర నేను వచ్చేస్తాను అనేసి 6 నెలలు బట్టి కొట్టు పట్టు కూర్చుంటే నువ్వు రావద్దు రావద్దు అనేసి అన్నారు. లాస్ట్ నేను ఒకటే అన్నాను, నేను వచ్చేస్తాను, నేను ఎందుకు రాకూడదు, నువ్వేం నాకు ఆ సెటిల్మెంట్ ఏం చేయలేదు, నువ్వు నేను విడిపోయినట్టు సెటిల్మెంట్ ఏం చేయలేదు, డైవర్స్ కూడా ఏమి ఇవ్వలేదు, అలాంటప్పుడు నీ కాడికి రావద్దని హక్కు నీకు లేదు, నేను వస్తాను, నా భర్త కాడ కాకపోతే ఇంకెవరి కాడికి వస్తా, నేను వస్తాను అంటే ఇప్పుడు వచ్చి ఎవరి మీదకి ఎక్కిపోతా నువ్వు రాక అనేసి డైరెక్ట్గా చెప్పా.
డివోర్స్.
తర్వాత నువ్వు నా ఫ్రెండ్వి, నన్ను ఆంటీ మోజులు పడి నువ్వు నన్ను మర్చిపోయి ఉన్నా అంటే అది ఆంటీ కాదు, అది నా వైఫ్ అనేసి వైఫ్ అనేసి అన్నారు.
మీరు ఫ్రెండ్, ఆవిడ వైఫ్.
అదేంటి వైఫ్ అంటున్నావు, నాకు ఎలాంటి డైవర్స్ ఇవ్వకుండా రెండో పెళ్లి చేసుకున్న అధికారం నీకు ఎవరు ఇచ్చారు, ఏ చట్టం ఇచ్చింది, ఏ పోలీసు వాళ్ళు ఇచ్చారు నీకు అంటే నా ఇష్టము, అది నా వైఫ్, నువ్వు ఎవరో నాకు తెలియదు, గట్టిగా మాట్లాడదు, ఇప్పుడు ఏం చేస్తావు అనేసి అన్నారు. అయితే నేనెవరో తెలీదు, కన్న కూతురు కోసం కూడా నువ్వు ఆలోచించలేదమ్మున్నా, సరేలే అనేసి నేను ఇంకేమో నేనేం చేయాలో చేస్తాను అనేసి కట్ చేస్తాను మేడం.
ఇప్పుడు
వాయిస్ రికార్డింగ్ కూడా ఉన్నాయి.
పెళ్ళైన తర్వాత అంటే పెద్దలు అంటూ ఉంటారు కదా, 3 సంవత్సరాల వరకు బాగుంటారు, లేదా 7 ఏళ్ల వరకు బాగుంటారు, 7 ఏళ్ల తర్వాత అలా ఆ రిలేషన్షిప్ తగ్గుతూ వస్తుంది అంటూ ఉంటారు. సో 7 ఏళ్ళలోపే పాప పుట్టింది అన్నారు. సో మీరు ప్రయత్నించలేదా? అంటే అన్ని విధాలుగా ప్రయత్నించాను అంటున్నారు. సో ఆంటీ ఎవరైతే ఉన్నారో ఆవిడ దగ్గర నుంచి విడిపించే ప్రయత్నాలు గట్రా మీరు ఏమైనా చేశారా?
ఆవిడ చాలా డేంజర్ ఆవిడ సార్ మేడం, ఆవిడ అసలు మంచిదే కాదు. ఎందుకంటే అప్పటికే ముగ్గురితో ఉన్న అఫైర్స్ ఉండి ఆవిడ సైడ్ని తోసి మా ఆయనతో ఉండి అలా ఆయన కూడా సొంత భర్తను కూడా సైడ్కి తోసి మా ఆయనతో ఉంటుందంటే చూడండి. దాంట్లోన మా ఎవరైతే ఆంటీ ఉన్నారో ఆంటీకి మా అత్త వాళ్ళందరూ కూడా గూడు కుటుంబంలో ఒకలాగా ఉన్నారు.
మీ అత్తగారు కూడా కలిసిపోయారు.
అక్కడ అందరూ ఒకటి, నేను ఒక్కదాన్ని ఒకటి, నేను ఏం చేయగలను మేడం, హెల్త్ బాగాలేదు.
అంటే ఇప్పుడు మీ పెళ్ళి అంటే మీ పెళ్లి మీ భర్త అంటే మీ ఇద్దరు పెళ్లి వాళ్ళకి ఇష్టపడే చేశారా?
ఆమెకి ఇష్టపడి చేయలేదు మేడం, ఎవరికి ఇష్టం లేదు, మేమే ఓన్గా చేసుకున్నాం మ్యారేజ్.
అంటే వెళ్ళి పెళ్లి చేసుకున్నారు.
మ్యారేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఓకే చేశారు, మా వాళ్ళు కూడా ఓకే చేశారు. కానీ ఇక్కడ ఏంటంటే ఆంటీతో మా వాళ్ళు కూడా కలిసిపోయారు. ఎవరు మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిసిపోయారు.
అంటే ఏమైనా డబ్బులు ఏమైనా ఇస్తున్నారా లేదంటే
ఏమో మేడం, అవన్నీ నాకైతే తెలీదు. కానీ వాళ్ళందరూ కలిసిపోయి ఏదో ప్లాన్ చేసి మళ్ళీ నాకు తీసుకువెళ్ళడం ఏదో చేయాలని భయంతో మళ్ళీ మా ఫ్యామిలీ పిలిచి నేను వెళ్ళిపోవడం జరిగింది.
సరే అమ్మా, ఇప్పుడు లాయర్ గారు మనతో పాటు ఉన్నారు. సో పల్కా శ్రీరామమూర్తి గారు, అసలు ఈ కేసు ఏంటి, ఎంతవరకు న్యాయం జరగచ్చు? మున్నా అనే వ్యక్తికి ఆల్రెడీ అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్తున్నారు నవంబర్ లో అని చెప్పారు. సో ఈ కేసు పరంగా చూసుకుంటే ఎంతవరకు న్యాయం జరుగుతుంది, ఒకవేళ ఆయన అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిపోతే కనుక ఆయన ఎలా రప్పించవచ్చు, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.